హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అక్కడ వెళ్ళాక బర్త్డే ఫంక్షన్ అయితే చూపిస్తాను, చూసేయండి మీరు కూడా. వచ్చేసినాము ఇంటి దగ్గరికి అయితే. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాము, రండి చూద్దాం.
లాంగ్ పోయేదానికి యాస్ట్ అనిపించదు.
ఏనా బాగున్నారనా?
కూర్చొని ఇది చేసుకోవచ్చు అంతే.
బాగున్నారపా? ఏం చేస్తున్నారు బుదే?
ఏం చేయలేక వంట చేస్తాను.
ఏమంట ఏం చేసినారు స్పెషల్ ఏమే?
Khetan Reddyది birthday, దానికి బిర్యానీ, ఏదో చికెన్ పకోడా చేస్తున్నారు.
యాది బిర్యానీ?
ఇదో ఇదో బిర్యానీ, మటన్ బిర్యానీ,
ఏం బిర్యానీ ఇది? మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ, కాయ,
ఇక్కడ మా రెడ్రాన్ అయితే చికెన్ పకోడా అయితే కలుస్తుంది.
హాయ్, చికెన్ పకోడా చేస్తాను నేను.
ఇదో దాంట్లోకి కీరకాయ, ఇదో పెరుగు పచ్చడి,
పెరుగు పచ్చడి,
ఈడంగా
ఇక్కడ చికెను,
పకోడా, వెజిటేబుల్ రైస్ అదే
వెజిటబుల్ రైస్. వెజిటబుల్ రైస్
అదేమి తిన్న తినకుండా ఉండాలికే భలే ఉంది బా.
తినుకొని ఉండే వాళ్ళకి.
ఇదొక
అది
ఇది వంకాయ చట్నీ.
తీరా, ఇది చికెన్ మటన్ Chicken curry.
వంకాయ చట్నీ, ఇది చికెన్ కర్రీనా? Wow బా సూపర్.
ఇవే బర్త్డే స్పెషల్. ఇంకా వడియాలు కూడా పిలుస్తున్నారు.
ఇంకా బర్త్డేకి రెడీ చేసింది లేదా డెకరేషన్?
లేదు లేదు చేస్తున్నారు పైన.
వాడు ఏం మాట్లాడినా రాలేడా, మళ్ళీ క్యాన్సిల్ చేసేస్తుంది అన్నీ, మళ్ళీ ఎడిట్ చేస్తుంది.
ఎందుకులే యాడ మా అత్త తినే సరిపోతుంది.
సూపర్ ఉన్నాయి చికెన్ పకోడా టేస్ట్ అయితే బాగుంది. రండి మీరు కూడా తిందరు, మా బర్త్డే బాబుది.
నేను చెప్తాను టేస్ట్, కానీ మేము యూట్యూబ్లో మాట్లాడలేము.
చిన్నమ్మ ఫోన్ చేసింది.
మాట్లాడా మాట్లాడుతువా?
హలో,
సూపర్ స్టార్ కూడా వేస్ట్ దీని ముందర.
బాగున్నా చిన్నమ్మ? అంత డెకరేట్ చేసాము, నువ్వు లేవే.
దీనికి రేట్ ఎంత? అన్ని తాగదే, అన్ని తాదే చూడ,
అనిత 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 ఓ వనిత.
క్రెడిట్ ఎవరికైనా ఇచ్చుకోండి.
అంతా అన్ని తాదే.
చూడు అందరూ తలా ఒక ముక్క ఎత్తుకొని నోట్లో పెట్టుకుంటున్నారు. వచ్చిన చుట్టాలకి ఏం పెట్టారు మళ్ళా మేము?
మా అత్త ఒక కేజీ చికెన్ పకోడా తినేసింది ఇప్పటికే.
ఓ పీస్ తిన్నా ఒక కేజీ, ఓ పీస్ బియ్య ఒక కేజీ అంటండి.
హరిబాబు వచ్చేసిందా? హరిబాబు చూపించు.
ఆడ హరిబాబు వస్తున్నాడు. వాడు చికెన్ పకోడాలు ఫ్రై తప్పితే చికెన్ ముక్కు తినడంట. ఏం వీడియోలో వాడు చికెన్ పకోడా ఫ్రై తప్పితే చికెన్ తినడు.
బర్త్డే బాయ్ వాళ్ళ మమ్మీ. ఇక్కడ బర్త్డే బాయ్ వాళ్ళ మమ్మీ. The birthday boy వాళ్ళ తాతయ్య.
ఎత్తలేదే.
ఇక్కడ వచ్చి బర్త్డే బాయ్ వాళ్ళ తాత.
పండు ఏడే రేవంతా ఎందుకు దొరకరండి?
ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ. ఇక్కడ వాళ్ళ పెద్దప్ప. ఇక్కడ వాళ్ళ తాత.
పెద్దప్ప.
బర్త్డే బాయ్ ఇక్కడ వచ్చి నువ్వేమైతావు? మామ మామ. ఇక్కడ వచ్చి పెద్దప్ప.
అండు ఇంకా పై కట్టి. ఇక్కడ కేతనోళ్ళ అత్త, ఇక్కడ కేతనోళ్ళ, ఆడ కేతనోళ్ళ అన్నయ్య, కేతనోళ్ళ అత్త చెల్లెలు, ఇక్కడ కేతనోళ్ళ మమ్మీ, ఇక్కడ కేతనోళ్ళ డాడీ, కేతనోళ్ళ మామ.
వస్తుంది, రింగ్ అవుతా ఉంది.
వాళ్ళ మేనతను చూపిలేవే?
ఎవరు?
వాళ్ళ మేనత్త నేనే.
కేతనోళ్ళ అత్త.
తినండి ఫ్రెండ్స్, మీరు కూడా. మొక్క కాలిపోతాను చూడు వేడివేడిగా.
కాలుతా తిని తిన అవ్వ.
ఆర్ఆర్ గార్డెన్.
ఆడికొచ్చిన ఆడవాళ్ళకి చీరల గురించి మాట్లాడుకునే తప్పదే.
చీరలు సొత్తుల గురించి చెప్పుకునేది ఇంకా
ఎన్ని చీరలు ఉన్నా
అక్షంతలు కలుపుతున్నాం.
చీరల గురించి సొత్తుల గురించి చెప్పుకునేది ఆడోళ్ళు ఇంకేం చెప్పుకోవాలా?
అదే చూపిద్దాం.
ఆ?
చీరలు నగలు ఉంటే చాలు ఆడవాళ్ళకి.
అంతే, అవి ఉంటేనే. అందుకే బంగారు అప ఆపకారం రేటు పెంచేయండి అది ముండా.
ఇక్కడ ఉన్నారు చూడండి మా సంత అంతా, మా గ్యాంగ్ అంతా
బర్త్డేకి డెకరేషన్.
డెకరేషన్ చేస్తున్నారా? ఏదో ఇంకా ఏం డెకరేషన్ చేసింది అదే. ఆహాహా.
బర్త్డేకి డెకరేషన్ చేస్తాను.
ఓ
Birthday boy,
దా బర్త్డే boy కూడా ఇంకా రెడీ అయ్యిందా?
birthday boy ready చేస్తాను.
వీళ్ళు ఇప్పుడిప్పుడే అంతా రెడీ చేసుకుంటున్నారు. దా మా గ్యాంగ్ అంతా ఇక్కడ ఉన్నారు చూడండి. ఎవరెవరి పనిలో వాళ్ళు ఉన్నారు.
Hi hi.
hi
మామ, వైట్ నుండి ఈ మామ వైట్
ఉమా. అయ్యయ్యో, వద్దు వద్దు,
అయితే మా వదిన.
సిగ్గుపడుతుంది ఉమా. బెలూన్స్ చూడండి, బెలూన్స్ బెలూన్స్.
అయితే
తిండి మా, ఇది నేనే ఊపిన.
అయితే
అది నేను ఊపినాను.
భావన
ఆ. అది నేను ఊపినాను బిడ్డమ్మా.
హాయ్ ఫ్రెండ్.
మా మేము డెకరేషన్ చేసేది యూట్యూబ్ లో పెట్టాలి నువ్వు.
ఆడ కనిపించు. నువ్వు డెకరేషన్ చేయప్పా.
అనిత బాగా పెట్టిండ్రు.
ఇదంట ఇదంట
Super wow.
Birthday boy.
ఏడు మా చింతమాకల పల్లాడు, మా చింతమాకల పల్లెవాడు.
బ్లాక్ గా కనిపిస్తుంది. బ్లాక్ గా కనిపిస్తుంది.
ఇట్లా.
ఇప్పుడు.
బర్త్డే చెప్పు, నాదే బర్త్డేనే.
హాయ్ ఫ్రెండ్స్
చెప్పు.
నాదే బర్త్డే ఈరోజు.
నాదే బర్త్డే ఈరోజు.
మీరు కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి
మీరు బ్లెస్సింగ్ ఇవ్వండి మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి.
నాకి. మీ అందరి బ్లెస్సింగ్ నాకు కావాలను.
అను అందరి బ్లెస్సింగ్ నాకు కావాలా. ఓకేనా ఫ్రెండ్స్?
కేక్ తిందరా ఫ్రెండ్స్ అన్న.
కేక్ తిందాండి friends.
Khetan Reddy. Reddy birthday. Ketan
ఇప్పుడు నాకు అదే టెన్షన్.
మా బర్త్డే బాబు అయితే కూర్చున్నారు. కేక్ కోసే రెడీగా ఉన్నాడు.
మేమంతా కింద వాళ్ళం, మీరు మాకు చెప్పండి చెప్పేదా?
వదినా కింద ఉండాలి
మలిగిచ్చేది.
హ్యాపీ బర్త్డే. ఆ వీడియో కాల్ అదే అదే.
ఉండండి, చూడండి.
చూడండి.
Ketan Spider Man theme okay finish happy.
తెలియలేదా?
అందుకే తీసుకుంటాను ఫోటో తీసుకుంటాను.
కేతన్ ముక్కో. Ready one two three go.
నాన్నకు డాడీ కూడా ఉండు.
ఇద్దరికి ఒకసారే కదా.
సంతోషం.
తాతగారు అక్షంతలు అయితే thank you అమ్మమ్మ.
కాలు ముక్కు, కాలు ముక్కు.
కాలు ముక్కు వాళ్ళందరికీ ఇంకా ఇట్లా ముక్కోనన్నా ఏం కాదు. ఇట్లా ఒకసారి.
మహి అదిగో.
అది ఆడే ఉంది నాన్న. ఇది ఆడ పెట్టేసి ఆడ తాత ఇస్తాడు చూడు. ఆడ తాతకి కాలు ముక్కో.
కైరూనక్క బాగుండవా?
బాగున్నా అక్క? ఎన్ని యా ఫోన్ కల్లా చూడాలా?
ఎక్కడైనా.
నీ ఫోన్ అదైతే చూసుకో. ఏ, ఇక్కడ దూరం మహేష్.
ఆ పక్క చూసినా పడతారు.
నువ్వు ఇట్లే ఉండనా?
Five years birthday.
Okay, పిల్లలు మాకు ఆడబిడ్డ లేదు.
ఇట్లా నువ్వు ఆడబిడ్డే కదా.
నాకు ఆడబిడ్డ పప్పి పిండిలు గిప్పి పిండిలు ఏం పెట్టిల్లు ఎప్పుడు.
రేపు ప్రేమ్ నువ్వు పప్పి పిల్లలు వేపించుకో రేపు నుంచి.
మీరు చూడండి పిన్ని కొంచెం ఇట్లా దగ్గర. మా మామ చూడండి ఎంత తెల్లగా ఉన్నాడు. మా చిన్న మామ. నేను చెప్తా ఉన్నా మళ్ళీ తెలియాలని. కేతన్ ఏమైంది?
ఏయ్, ఇట్లా
దగ్గర పక్కుని.
లేమని చెప్పు.
లేదు, ఉండు. నిలబెట్టుకోండి కూడా. ఆ, పెట్టుకో ఫస్ట్.
కేతన్ నిలబడు ఒకసారి.
ఏ డబ్బులు మాకు సర్దుకు లేచి నిలబడు.
జేబీకి నిండాకు వచ్చేయాలి డబ్బులు.
ఇటు చూడండి.
నాకు ఇచ్చేయ్.
ఆడు చూడు.
అందరూ లైక్ కొట్టి కామెంట్ కొడితే కదా చాయిస్ వచ్చేది. ఎవరు కామెంట్
నువ్వు కొడితే కదా ఫస్ట్ మనందరూ కొడతారు.
ఏం వాని వాని ఇక్కడ చూడండి కేతన్.
కడ్డీలు ఇచ్చినట్టు ఇస్తాడు.
ఉంటే డబ్బులు తీస్తాడు.
డబ్బులు ఇస్తాడు. నూరు రూపాయలా?
వెయ్యి రూపాయలా?
నూరు రూపాయలు.
ఎంత అంతలే అనండి.
ఏం మానం తీసేసినట్టుండారు ఆయన్ని.
ఏయ్, ఇట్లా అడగాలి నీకు.
సమ్మక్క సారక్కలు ఇక్కడ చూడండి.
నేను సమ్మక్క సారక్క అయితే.
రో- రోజా నల్లగా ఉంటుంది.
ఇద్దరు అక్క చెల్లెళ్ళు మీరు.
ఏయ్,
చూడ ముచ్చటమైన జంట అబ్బా వీళ్ళిద్దరు. బెస్ట్ కపుల్ వీళ్ళిద్దరు. భార్యాభర్తలు ఇద్దరు బాగున్నారు. ఉమ్, ఓకే. ఇక్కడైతే పిల్ల గ్యాంగ్ అంతా నిల్చుకొని ఫోటో అయితే తీసుకుంటున్నారు. శిరీష పక్క మన పిల్ల గ్యాంగ్ ఇక్కడంతా నిలబడుకొని ఫోటో అయితే తీసుకుంటున్నారు.
నా సెల్లకల్లా ఒకరు చూడాల.
మా సెల్ అందరూ మా సెల్ అందరూ కవర్ కావాలి.
khetan reddy అమ్మ, khetan reddy అమ్మమ్మ,
కొంచెం ఇట్లా వచ్చేయి.
అమ్మ తాత.
అడ్డం తిన్నా.
khetan reddy తాత, తాతగారు.
తాతలు కళ్ళు చూడు, ఇద్దరు వచ్చినారు, ఇద్దరు తాతగారు.
ఏయ్, నువ్వేం చూడదులేడా ఇక్కడ ఉందో ఫోటో.
మా ఫోటో తీసిండొచ్చు.
బిర్యానీ.
పండు.
బాగానే ఉన్నాయా?
బాగుందా?
పండు, బిర్యానీ బాగానే ఉందా?
ఇంకా తిన్న. ఓ, బిర్యానీ ఫేవరెట్ కదా.
ఫేవరెట్.
ఇన్స్టాగ్రామ్ పెట్టు, పండు బిర్యానీ తింటా ఉంది.
ఆడ మొబ్బులో కూర్చునింది పోయి.
కొంచెం వెనకన్నా.